హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు రెసిపీ ఇంట్లో ఉండే bread తోటి మనం గులాబ్ జామ్స్ తయారు చేసుకుందాము. ఎంతో రుచిగా చాలా బాగుంటాయి. నేను ఇలాగా 12 పీసెస్ స్లైసెస్ తీసుకుంటున్నాను, bread పీసెస్. వీటి చుట్టుపక్కల ఉండే ఎడ్జెస్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన ఈ బ్రెడ్ని మనం టోటల్గా 4 పీసెస్ కింద కట్ చేసేసుకోవాలన్నమాట.
లాస్ట్లో పవన్ వాయిస్ మళ్ళీ కట్ చేసి పెట్టరా కదా. ఎవడరా మనల్ని ఆపేది అన్నాడు
ఇలా కట్ చేసుకున్న ఈ 4 పీసెస్ని మనం మిక్సీలో అయినా పౌడర్లా
అది వచ్చినా కూడా ఇంకా హైలైట్ అయిపోతుంది ఇంకా.
అన్నయ్య ఎందులో చెప్తాడు ఎవడరా మనల్ని ఆపిద్దని.
చేసుకోవచ్చు, లేదు అంటే మనం చేతితోటే చిన్న చిన్న ముక్కలు చేసుకోవచ్చు. ఎందుకంటే దీనికి వెట్ తగలగానే తడి తగలగానే చాలా మెత్తదనం అయిపోతాయి. నేనైతే మిక్సీ వేయట్లేదు, చేతితోటే ఇలా స్మాష్ చేసుకుంటున్నాను. ఇలా స్మాష్ చేసిన దానికి మన దగ్గర ఇంట్లో ఉండే ఏ మిల్క్ అయినా పర్వాలేదు, అదే మరగబెట్టి కాచిన పాలు కానీ ఇలాంటివి టోన్డ్ మిల్క్ ఏవైనా సరే వేసి కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలి. చపాతీ కాదు, కొంచెం టైట్గా గట్టిగా కలుపుకోవాలన్నమాట. అలా గట్టిగా కలుపుకొని ఇలా ఉంచుకోవాలి. ఇలా ఉంచిన తర్వాత నేను ఒక 3 స్పూన్లు మిల్క్ పౌడర్ వేస్తున్నాను. మీరు మిల్క్ పౌడర్ వేయకపోయినా పర్వాలేదు, స్కిప్ చేసుకోవచ్చు. ఎందుకంటే మా ఇంట్లో ఉంది పౌడర్, అందుకని వేస్తున్నాను. లేదంటే పర్వాలేదు వేయకపోయినా. దీన్ని ఇంకొకసారి చక్కగా కలుపుకోవాలన్నమాట. ఇది చేతికి అంటుతుంది కనుక ఇదంతా కలిపిన తర్వాత పైన ఒక డ్రాపు ఆయిల్ వేసుకోవాలి.
ఆ?
మన చేతికి కనుక అంటినట్లయితే ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ పైన వేసుకుంటే ఇంకా చేతికి ఏమీ అంటదు. కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉంటుంది. ఇది చూసారు కదా చక్కగా.
ఇంట్లో అనుకుంటారు అందరూ వెళ్దాం అనుకుంటారు మ్యాక్సిమం అందరూ.
ఇప్పుడు ఇగోండి ఇలాగా ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేయడం వల్ల చూసారు చేతికి అంటకుండా ఎంత సాఫ్ట్గా ఉందో ఇలా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనం చిన్న చిన్న బాల్స్గా మనకు నచ్చిన సైజులోనే తీసుకొని బాల్స్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఈవెన్గా ఒకే సైజులోని చేసుకుంటే బాగుంటాయి. చేతికి ఆయిల్ కానీ ఘీ కానీ రాసుకొని, ఎక్కువ కాదు ఒక 1 డ్రాపే ఒకసారి రాస్తే చాలు. ఇలాగా సాఫ్ట్గా ఇలా బాల్స్ వచ్చేస్తాయి. ఎలాంటి క్రాకర్స్ అయితే కనిపించవు, రావు చూడండి, ఇలా వస్తాయి అన్నమాట. ఇలాగే అన్ని బాల్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు షుగర్ పాకం చూద్దాము, షుగర్ సిరప్ చూద్దామండి. దీనికోసం నేను ఒక కప్పు షుగర్ని తీసుకుంటున్నాను. ఒక కప్పు షుగర్కి 1.5 నుండి 2 కప్పుల వరకు వాటర్ వేసుకుంటున్నాను నేను. మీరు ఎక్కువ స్వీట్ కావాలంటే షుగర్ ఎక్కువ పెంచుకోవచ్చు. ఇందులోనే ఒక 1 స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నాను. ఇంకా సాఫ్రన్ కూడా ఒక 10 పెటల్స్ వరకు వేసుకోండి, బాగుంటుంది. ఈ స్టవ్ పైన పెట్టి బాగా మరిగిన తర్వాత షుగర్ అయితే బాగా కరిగిపోవాలి. షుగర్ అంతా కరిగిపోయి గులాబ్ జామ్ పాకం వచ్చేంత వరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసేసి సరిపోద్ది. ఇంకో స్టవ్ పైన ఆయిల్ ప్యాన్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బాల్స్ అన్ని వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి.
ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగే అన్నీ వేపుకోవాలి. ఈ బ్రెడ్ స్లైసెస్ కట్ చేసాం కదా, దాని ఎడ్జెస్ మనం కూరల్లోని పౌడర్ చేసుకొని కూరల్లో కర్రీస్లోని వాడుకోవచ్చు. మనకి మంచి గ్రేవీ వస్తుంది, ఏది వేస్ట్ అవ్వదు. ఇంట్లో ఉండే bread తోటే మనం గులాబ్ జామున్స్ ఇలా తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయండి. ఎంత మావా కేక్, మావా కోవా ఎలా ఉంటాయో అలా ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలాగా ఈ గోల్డ్ కలర్ వచ్చేటప్పుడే ఇవన్నీ తీసేసి పక్కన ఉన్న పాకంలో వేసేసుకోవాలి. ఈ పాకంలో వేసాక ఇవి ఒక 1 అవర్ తర్వాత చక్కగా నానిపోతాయి. నోట్లో పెట్టగానే కరిగిపోతాయండి. మనం అప్పటికప్పుడు ఇంట్లో మనం చక్కగా తయారు చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like and subscribe my channel. Please like చేయండి, ఎందుకంటే ఇంకా మంచి మంచి వీడియోస్ పెడుతుంటాను. Thank you for watching. Thank you friends.